Andhra Pradesh Eluru జిల్లా జీలుగుమిల్లి మండలంలోని ములగలంపల్లి, స్వర్ణవారిగూడెం పంచాయతీల్లో తుఫాను వల్ల నష్టపోయిన పొగాకు, వేరుశనగ, వరి పంటలను శుక్రవారం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి మరియు తపనా చౌదరి పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాన్ వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు బొల్లిన నిర్మలా కిషోర్, బీజేపీ మండల అధ్యక్షులు కొండపల్లి ప్రసాద్, బీజేపీ నాయకులు పులకండం మోహన్ రావు, ఊడ శ్రీనివాసరావు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అసలు ఏ వాళ్ళు కానీ ఏ వాళ్ళు కానీ కన్సల్ట్ చేయట్లేదండి తుపాకు అనేది.
దీంట్లో ఇక్కడ ఏమి పనికిరాదు, ఉన్నదేమి
ఏమి మళ్ళీ దున్ని వేయాల్సిందే.
ఈ లేటర్లు కూడా కొంత పని చేస్తుంది,
మళ్ళీ పేపర్ కూడా మళ్ళీ కొత్త చేసుకోవాలి. మంచిగా
దీన్ని
అసలు మొక్క కూడా కనపడుతుంది.
అయితే ఆగండి, ఎక్కడున్నారు అక్కడ ఆగండి. 13,266 హెక్టార్లలో పొగాకు పండించబడుతోంది. ఈ రీసెంట్గా వచ్చిన తుఫాను వల్ల 40 నుంచి 50% పైగా నష్టం జరిగింది పొగాకు పెంచుతున్న రైతులకి. ఈ సందర్భంగా జరిగిన నష్టాన్ని పరిశీలించడానికి, అలాగే రైతులతో మాట్లాడి వారికి తక్షణ ఉపశమనంగా ఏం చేస్తే బాగుంటుందని తెలుసుకోవడం ఒకటి. అలాగే ముఖ్యంగా ఇప్పుడు బాగా కుళ్ళిపోయి పంట ఇంకా పనికిరాదు అన్న దగ్గర మరలా దున్ని మళ్ళీ వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నారు అవైలబిలిటీ ఏ విధంగా ఉంది, అట్లాగే వాటి ధరలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎరువుల్ని అందుబాటులో ఉంచడం కూడా అంతే కీలకం. అట్లాగే వీరికి అదనంగా రుణ సదుపాయం ఏ విధంగా కల్పించవచ్చు అనే ఆలోచన చేయడం జరుగుతుంది. ఈ మూడు విషయాల్లో కూడా రైతులతో మాట్లాడటం, కొంతమంది నారుని 3 నుంచి 5,000 రూపాయలు ఉండాల్సిన నారుని ఎకరానికి 3,000 నుంచి 5,000 రూపాయల లోపు ఉండాల్సింది దాదాపు 16,000 నుంచి 18,000 వరకు రైతుల దగ్గర నుంచి తీసుకుంటున్నారని మా దృష్టికి రావడం జరిగింది. దీన్ని తప్పకుండా బోర్డు దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది, అలాగే సిటీఆర్ఐ దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అధిక ధరలు వసూలు చేయడానికి ఈ రైతులు పడుతున్న ఈ కష్ట సమయంలో ప్రయత్నం చేస్తున్న ఎవరైతే ఈ సంస్థలు ఉన్నాయో, ఈ నారు అమ్ముతున్న ఆ వ్యక్తులు ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కూడా రికమెండ్ చేయడం జరుగుతుంది.